Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Mega power star Ram Charan, young tiger NTR ఇరువురు కలిసి ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు ఎంత క్లోజ్ ఫ్రెండ్సో మనందరికీ తెలుసు. రాజమౌళి గారి డైరెక్షన్లో వీరి మల్టీ స్టారర్ మూవీ రాబోతుంది అని కూడా మనకు తెలుసు. అయితే వీరి కాంబినేషన్ రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా వీరిద్దరూ కలిసి పనిచేయబోతున్నారు. ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి ఒక ఊరిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం మీదనే రీసెంట్ గా రామ్ చరణ్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్లడం జరిగింది. మన ఆంధ్ర, తెలంగాణలో బాగా వెనకబడిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ తాగడానికి సరైన నీరు లేని ఊళ్ళు, కనీసం రోడ్డు మార్గం, ఆసుపత్రులు లేని ఊర్లు చాలానే ఉన్నాయి. దీంతో వీరిరువురూ కలిసి ఒక ఊరిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. శ్రీకాకుళంలోని అతి వెనుకబడిన ఉద్దానం గ్రామాన్ని వీరు దత్తత తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఎన్టీఆర్, చరణ్ కలిసి తీసుకున్న ఈ నిర్ణయానికి యావత్ తెలుగు ప్రజలు సెల్యూట్ చేస్తున్నారు. కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన వాట్సాప్, ఫేస్బుక్ ఫ్రెండ్స్ కి ఈ గుడ్ న్యూస్ తెలియజేయండి. Thanks for watching.